హాయ్ అండి అందరికీ. మరి రీసెంట్గా Gautam గంభీర్ మీద భారీగా ప్రెజర్ పడింది. అలాగే ఫ్యాన్స్ అందరూ కూడా Gautam గంభీర్ని యాంటీగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. Gautam గంభీర్ మరి కోచ్గా పనిచేయడనేసి మరి చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటో తెలుసు కదా, నిన్న జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్లో ఇండియా ఓడిపోయింది. దీంతో వరుసగా 3 టెస్ట్ మ్యాచ్లు ఓడి మరి పరాజయాన్ని మూటగట్టుకుని టీం వరుసగా 8 టెస్టులు ఓడిపోయింది. మరి టీమిండియా ఇలా అవడం అనేది ఇదే మొదటిసారి అనమాట. వరుసగా 8 టెస్టులు ఓడిపోయి 3 టెస్ట్ సిరీస్లు న్యూజిలాండ్తో అయితే ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు మూడాటిలో. అలాగే మరి నెక్స్ట్ ఆస్ట్రేలియాతో ఒక్క టెస్ట్ మ్యాచ్ మాత్రమే గెలిచింది. మరి ఆయన సౌత్ ఆఫ్రికాతో తక్కువ స్కోర్ ఉన్నప్పుడు కూడా ఫస్ట్ టెస్ట్ ఓడిపోయింది. రెండో టెస్ట్ వచ్చేసరికి వాళ్ళు భారీగా స్కోర్ చేసినా అది కూడా స్కోర్ చేయలేక ఓడిపోయింది. దీంతో ఇప్పుడు కోచ్ వాళ్ళు ఇదంతా జరుగుతుందని కోచ్ అనవసరంగా ప్రయోగాలు చేస్తున్నాడనేసి T20 టీంని తీసుకొచ్చి టెస్ట్ మ్యాచ్ ఆడిస్తున్నాడని చెప్పేసి తీవ్రంగా విమర్శిస్తూ మరి సోషల్ మీడియాలో పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. దీంతో Gautam గంభీర్ మీద ఇప్పుడు బీసీసీఐ ఏం యాక్షన్ తీసుకుంటుందని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.